ఎన్ని తరాలు మారినా బ్రహ్మంగారి కాలజ్ఞానం మాత్రం ఎప్పటికీ మారట్లేదు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటివరకు ఎన్నో వింతలు జరిగాయి, ఇంకా ఎన్నో ఉత్తర జరగబోతున్నాయి. అయితే రాబోయే కొత్త సంవత్సరం రెండువేల ఇరవై ఆరులో కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఎన్నో వింతలు విశేషాలు జరగబోతున్నాయి. ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎవరూ ఊహించని సంఘటన జరిగిపోతున్నాయట. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నడూ లేని విధంగా విపరీతమైన ఎండలు, వరదలు, పంట నష్టాలు, భూకంపాలు ఇలాంటి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయి. అలాగే చిన్న వయసులోనే గుండెపోటు రావడం, కొత్త కొత్త రోగాలు పుట్టకకు రావడం ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. మరి రెండువేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది? బ్రహ్మంగారు ఏం చెప్పారు తెలుసుకుందాం. మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని, నిజాయితీని వదిలేస్తాడో అప్పుడు ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుంది. ఇప్పటికే ధర్మం, నిజాయితీ అనే పదాలకు విలువలేకుండా పోయింది. అయితే ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఈ పంచభూతాలన్నీ ప్రళయంగా మారతాయట. కాబట్టి రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో సముద్ర ప్రాంతాలన్నీ నీట మునుగుతాయట. అలాగే చెరువు కట్టలు తెగిపోతాయని, పట్టణాల్లో కూడా వరదలు ఏర్పడతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం వివరిస్తోంది. ముఖ్యంగా ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఊహించని విధంగా ఎక్కువ వర్షాలు కురుస్తాయట. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయే అవకాశాలున్నాయి. పంట చేతికొచ్చిందని సంతోషించేలోపే వరదలతో పంట పొలాలన్నీ మునిగిపోతాయట. కొన్ని ప్రాంతాల్లో కుంభవర్షాలు కురిస్తే మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చుక్క నీరు లేకుండా ప్రజలు అల్లాడిపోతారట. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆహారానికి కొరత ఏర్పడుతుంది. అంటే ధాన్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని అర్థం. ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆహార కొరతతో ఇబ్బంది పడతారట. రోజుకు ధర్మం నశించి అధర్మం గెలుస్తుంది. ఇక రాబోయే భవిష్యత్తులో ఉదయగిరి కొండపైన శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రదేశంలో సంజీవని జరుగుతుందంట. అలాగే ఎప్పుడూ లేని విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు ఏర్పడతాయని అమ్మమ్మగారు ముందుగానే ఊహించారట. ముఖ్యంగా ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చే అవకాశముందని, దీనివల్ల ఎన్నో భవనాలు కూలిపోతాయని, ఈ ప్రకృతి వైపరీత్యంతో ప్రజలు అల్లాడిపోతారని బ్రహ్మంగారి గురించి. ఎండాకాలం విషయానికి వస్తే ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎప్పుడూ చూడని ఉష్ణోగ్రతలు ఉంటాయట. విపరీతమైన ఎండలతో ప్రజలందరూ ఇబ్బంది పడతారట. ఈ సంవత్సరం వచ్చే ఎండాకాలంలో బయటకు అడుగుపెట్టాలంటేనే ప్రజలు వణక్కపోతారట. ఈ ఎండల తీవ్రత వల్ల ఆకాశంలో ఎగిరే పక్షులు నేలరాలి మరణిస్తాయట. అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రముఖ దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట.
ఇక రానున్న భవిష్యత్తులో ప్రజల్లో పాపాలు పెరిగిపోయి కంచి కామాక్షమ్మ కంట్లోంచి రక్తం కారుతుందట. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునస్వామి శ్రీశైలాన్ని విడిచి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోతారట. అలా రాబోయే రోజుల్లో బెజవాడ కృష్ణానదికి భారీ వరదలొచ్చి దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాగుతుందని, ఇక అప్పట్నుండి ప్రళయం ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తిరుమలలో భారీ వర్షాల కారణంగా తిరుపతికి వెళ్లే రహదారులన్నీ కొండరాళ్లతో మూసుకుపోతాయట. దీనివల్ల స్వామివారిని దర్శించుకోవడానికి ప్రజలు ఇబ్బంది పడిపోతారట. అలాగే కొన్ని ప్రదేశాల్లో ఉండే పచ్చని అడవులు కూడా కాలిపోతాయట. ఇలా ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాలు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిపోతాయని, వీటికి కారణం మనుషులు చేసే తప్పులకు ఈ ప్రకృతి మనకు వేస్తున్న శిక్ష అని పండితులు హెచ్చరిస్తున్నారు. ఇక బంగారం విషయానికి వస్తే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే రానున్న కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధరలు ఇంకా పెరిగిపోతాయని, బంగారం ధరలు వజ్రాల ధరలుగా అయిపోతాయని కాలజ్ఞానం వివరిస్తోంది. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారు. ఇప్పటికే మన సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని చట్టాలు పుట్టుకొచ్చినా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరికీ రక్షణ లేకుండా పోతుందట. ఇక నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని ఒక సామెత ఉంది. అలాగే ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషిని చూసి తట్టుకోలేక మనుషుల్లో పుల్లబుద్ధి పెరిగిపోతుంది. ఒక చిన్న నవ్వుతోనే మన జీవితాన్ని నాశనం చేసే మనుషులు పుట్టుకొస్తారట. మన చుట్టూనే తిరుగుతూ మన మంచిని కోరుకున్నట్టు నటిస్తూ మన పతనాన్ని కోరుకుంటారట. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుండి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరినీ నమ్మకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల గాలి ద్వారా మరియు నీరు ద్వారా ఎన్నో వింత వ్యాధులు పుట్టుకొస్తాయట. వైద్యులకు కూడా అంతుచిక్కని రోగాలన్నీ ఈ కొత్త సంవత్సరంలో పుట్టుకొస్తాయట. ఇక ఇప్పటికే చాలామంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా గుండె వ్యాధులు మరింత పెరిగి మనుషులు ఒక్కసారిగా ఒప్పుకోలిపోతారట. అరవై ఏళ్ల వయసులో రావలసిన జబ్బులన్నీ ఇరవై సంవత్సరాల పిల్లలకే వస్తున్నాయి. ఆహారంలో కల్తీ పెరిగిపోయి ఇరవై సంవత్సరాల పిల్లలే గుండెపోటుతో మరణిస్తున్నారట. మరో ముఖ్యమైన విషయాన్ని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. మనిషి జీవనశైలిలో ఆహార అలవాట్లు మారతాయి. తినకూడని ఆహారం తిని లేనిపోని వ్యాధులను తెచ్చుకుంటారు. మన పెద్దలు పాటించిన ఆహార అలవాట్లు వదిలేస్తున్నారు. దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతిని మనుషుల ఆయుష్షు తగ్గిపోతోంది. వంద సంవత్సరాలు బ్రతికే మనుషులు యాభై సంవత్సరాలు వచ్చాకే కాలం పిలుస్తున్నారు. వీటికి ముఖ్య కారణం మనం తినే ఆహారం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పర్వతానికి సమీపంలో మరియు సముద్రతీరంలో జీవించే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు.
అలాగే మన ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు బద్దలై ఆ పొగవల్ల వాతావరణం కలుషితమై శ్వాసకోశ రోగాలు పెరుగుతాయట. అలాగే ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో రాజకీయాల్లో కూడా ఊహించని మార్పులు జరుగుతాయంట. అలాగే దేశాల మధ్య గొడవలు జరుగుతాయి. దీనివల్ల సామాన్య ప్రజల జీవితం చాలా కష్టంగా మారుతుంది. ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరం ముగిసేలోపు మనిషి ప్రవర్తన పూర్తిగా మారిపోతుందట. వావివరసలు మర్చిపోతారు. కుటుంబంలో ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఇక డబ్బు కోసమే జీవిస్తున్నట్టుగా ఈ కాలం మారిపోతుందట. ముఖ్యంగా ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించి చిన్న చిన్న కారణాలకి విడాకులు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయట. రానురాను ప్రేమ అనే బంధం నశించి మనుషుల్లో కామం, మోసం పెరిగిపోతాయి. మనుషుల్లో రాక్షస భావాలు పెరిగిపోతాయి. ఇక రానురాను దొంగతనాలు, దోపిడీలు పెరిగిపోతాయట. ఆహార కొరత ఏర్పడుతుంది. పూర్వం బ్రహ్మంగారు మంచినీళ్లు కొనుక్కుని తాగాల్సి వస్తుందని ఆనాడే చెప్పారు స్వామివారు. చెప్పినట్టుగానే గత పది సంవత్సరాల నుండి మంచినీరు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. అలాగే రానున్న భవిష్యత్తును మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుందట. వాతావరణం నాణ్యత తగ్గిపోయి మనిషి పీల్చుకోవడానికి తగినంత గాలి ఉండదట. కాబట్టి రాబోయే మన భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్తోనే గాలి పీల్చుకునే రోజులు రాబోతున్నాయని కాలజ్ఞానం వివరిస్తోంది. ఇవన్నీ కూడాదంటే ఇప్పట్నుండి అయినా మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి. పచ్చని చెట్లను నరకకండి. మనం చేసే తప్పుల వల్లే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన విషయముంది. ఆవు అంబాని పలికితే దూడ మౌనంగా ఉంటుందట. అంటే తల్లిదండ్రులు పిలిచినా పిల్లలు పలకరట. జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తారని అర్థం. ఆస్తుల కోసమే జీవిస్తున్నట్టుగా మనుషులు జీవిస్తారు. ఆస్తుల కోసం రక్త సంబంధాలు మరిచి సొంత అన్నదమ్ములు చంపుకునే రోజులొస్తాయి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తోబుట్టిన అన్నదమ్ములు కన్నా డబ్బుకే విలువ పెరుగుతుంది. ఇక చాలామంది యువతలు మత్తు పదార్థాలకు అలవాటుపడి తమ భవిష్యత్తును పాడుచేసుకుంటారు. ఈ విధంగా ఈ రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఊహించని ఎన్నో వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.